Hi viewers, మొన్న హైందవ శంఖారావం అని చెప్పి మన విజయవాడ పక్కన గన్నవరం దగ్గర ఒక సభ పెట్టారు. అందులో స్వామీజీలు, పీఠాధిపతులు, పొలిటీషియన్స్ చాలామంది మాట్లాడారు. ఏ ఒక్కరి మాటలకు కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా నొచ్చుకున్నది లేదు, కాంట్రవర్సీ అయింది లేదు. కానీ అనంత శ్రీరామ్ మాట్లాడినటువంటి ఆ తొమ్మిది నిమిషాలు ఏదైతే ఉందో
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
అందులో కీలకమైనటువంటి ఒక రెండు మూడు నిమిషాల దగ్గర అతను మాట్లాడిన మాటలు ఈరోజు అనంత శ్రీరాముని సోషల్ మీడియాలో జనాలు ఏకి పారేస్తున్నారు. మరీ ముఖ్యంగా NTR అభిమానులు, అదేవిధంగా నాన్ బీజేపీ వాళ్ళు, బీజేపీలో కొంతమంది కూడా మాట్లాడుతున్నారు. అనంత శ్రీరామ్ మీద పెద్ద పండితుడు అనుకున్నా అబ్బే సబ్జెక్ట్ లేదండి, ఈయన పాటలు రాస్తూ అరే భలే ఉన్నాడే టాలెంట్ పిల్లోడని అనుకున్నాం, నిజంగా పిల్లోడే. ఆ పదాల అల్లికి తెలుసు కానీ పురాణ ఇతిహాసాల్లో ఉన్నటువంటి కీలకమైన అంశాలు ఇతనికి తెలియదు అని రోజు మాట్లాడుతున్నారు. సింపుల్గా చెప్పాలంటే అసలు ఇతను హిందువేనా? NTR ముందు అసలు ఇతని స్థాయి అంత? NTR కి తెలియంది ఇతనికి తెలుసా? సరే తెలుసు అని అనుకుందాం, ఏం తెలుసు? ఈరోజు మన అన్న NTR దానవీర శూరకర్ణలో ఏం చూపించారండి? కర్ణుడు ఎలాంటి వాడన్నది చూపించాడు. తర్వాత భీష్ముడికి సంబంధించి భీష్మ సినిమాలో భీష్ముడి గురించి చూపించారు. భూకైలాసలో రావణాసురుడి గురించి చూపించారు. సీతారామ కళ్యాణంలో కూడా అదే రావణాసురుడి గురించి, రాముడి గురించి చూపించారు. వీరబ్రహ్మం గారి సినిమా వీరబ్రహ్మం గారి గురించి చూపించున్నారు. నాకు తెలిసి మన తెలుగు సినీ ఇండస్ట్రీలో ఎన్టీ రామారావు గారు పరిచయం చేసినటువంటి పౌరాణిక పాత్రలు కానీ, ఎన్టీ రామారావు గారు నటించినటువంటి సినిమాల ద్వారా ఆ జనరేషన్ ఈ జనరేషన్ తెలుసుకున్నటువంటి మన పురాణ ఇతిహాసాలు ధర్మ సూక్ష్మాలు కానీ ఎక్కడా ఎవరు కూడా చెప్పలా చూపలా. అటువంటి NTR కర్ణుడిని గొప్పగా చూపాడు, Hindu వ్యతిరేకి ధర్మ వ్యతిరేకి అని చెప్పేసి ఇతను అంటున్నాడు. ఎవరు? అనంత శ్రీరామ్. మన అన్నదే కదా, కృష్ణా జిల్లా గడ్డ మీద ఉండి నేను చెబుతున్నా, ఆ కృష్ణా జిల్లా నిర్మాతలు, ఆ కృష్ణా జిల్లా రచయితలు, ఆ కృష్ణా జిల్లా హీరోలు తప్పు చేశారు, మహాభారతంలో ఉన్నదాన్ని తప్పుగా చూపారు.
అసలు అనంత శ్రీరామ్కి మహాభారతంలో ఉన్నటువంటివి వ్యాస మహాభారతం అంటున్నారు కదా, దానిలో ఉన్నటువంటి దానిలో మొత్తం తెలుసా? పోనీ మహాభారతం వ్యాసుడిది ఒక్కడిదే, ఇదే ఫైనల్, ఇదే ఫిక్స్ అని చెప్పేసి చెప్పగలడా? రామాయణానికి సంబంధించి మీరు చూడండి, మన దగ్గర ఒక రామాయణం ఉంటుంది, థాయిలాండ్లో ఒక రామాయణం ఉంటుంది. ఇలా కొన్ని వందల సంవత్సరాల క్రితమే మార్పు చేర్పులు చాలా జరిగి ఉన్నాయి. అయితే మామూలుగా అబ్రహమిక్ రిలీజియన్స్ అని చెప్పేసి అంటూ ఉంటారు, జుడాయిజం, ఇస్లాం, క్రైస్తవం. వీటికి సంబంధించి టెన్ కమాండ్మెంట్స్ అని చెప్పేసి ఉంటాయి. అవి ఒక నిబంధనలు అన్నట్టు, ఇక ఎవరైనా అవి ఫాలో అవ్వాల్సిందే, అందుకే అందులో మార్పులు చేర్పులు ఉండవు. బట్ Hindu మతంలో చూడండి, యుగ ధర్మాలని ఉంటాయి, యుగ యుగానికి ఒక ధర్మం అన్నట్టు. సత్యమేవ జయతే అంటే సత్యం నిజం అన్నట్టు. కానీ పరిస్థితులకు అనుగుణంగా కొన్ని వాస్తవాలు కూడా దానికి తగ్గట్టుగా నిజం అన్నట్టు మారితే, కొన్ని అబద్ధాలు అన్నట్టుగా మారిపోతాయి. వాస్తవం అంటేనే నిజం, కానీ అది కూడా అబద్ధం నిజం అన్నట్టు మారిపోతుంది పరిస్థితి పరిస్థితులకు అనుగుణంగా. అది మన హైందవ ధర్మంలో, సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఒక గొప్ప సూక్ష్మం అన్నమాట. అందుకే ఎవరైనా సరే మన హైందవ ధర్మం గురించి, మన సనాతన ధర్మం గురించి, మన రామాయణ మహాభారతం గురించి మాట్లాడచ్చు. అయితే ఇక్కడ సినిమాలు తీశారు, సినిమా వాళ్ళ తరఫున నేను క్షమాపణ చెప్తున్నా అని అంటున్నాడు ఇతను. ఆ సినిమాలలో చూపించిన దానిలో కల్పితం ఎంత, నిజమెంత, అండ్ అందులో వచ్చేసి ధర్మానికి వ్యతిరేకంగా ఏముంది, ధర్మానికి అనుకూలంగా ఏముంది? రావణాసురుడు, రావణ బ్రహ్మ అంటూ పూజించే వాళ్ళు లేరా? వాళ్ళు హిందువులు కాదా? వాళ్ళు Hindu వ్యతిరేకులా? కర్ణ అనే పేరు ఇప్పటికి ఎంతమంది పెట్టుకుంటున్నారు? వాళ్ళు Hindu వ్యతిరేకులా? వాళ్ళు హిందువులు కాదా? ఏమయ్యా అనంతు, ఏమైందయ్యా నీ పరిజ్ఞానం? పండితుడు అనుకుంటే పామరుడు కన్నా దారుణంగా ఉన్నావే. ఎన్టీ రామారావు గారు భక్తుడు. ఎర్లీ మార్నింగ్ ప్రాతకాలంలో కూడా, బ్రహ్మీ ముహూర్త కాలంలోని బ్రహ్మ ముహూర్త కాలంలో లేచి యోగా చేసి మెడిటేషన్ చేసుకొని, ఆ తర్వాత ఒక రకంగా యోగులు సిద్ధ పురుషులు లేచే సమయంలోనే లేచి సనాతన ధర్మంలో ఏవైతే చెప్పున్నారో ఎర్లీ మార్నింగ్ చేయాల్సినవని చెప్పేసి ఒక మగాడు చేసి చేస్తూ అదో దైనందిన జీవితం. ఇంకా ఆయన ఈవెన్ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కాషాయ వస్త్రాలు ధరించాడే. జాతీయ అంటే మన భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నప్పుడు జాతీయ రాజకీయాలు అన్నప్పుడు మొత్తం కాంగ్రెస్ అన్నట్టుగా ఉంటే, నాన్ కాంగ్రెస్ అన్నట్టుగా నేషనల్ ఫ్రంట్ స్థాపించి వేరే గవర్నమెంట్ వచ్చేలా చేశాడు. ఆయనకు మించినటువంటి గొప్ప తత్వవేత్త, ధర్మవేత్త ఎవరుంటారండి అనంతో? ఇక్కడ నేను అసలు ఈ వీడియోలో మెయిన్ కమ్యూనికేట్ చదువుతుంది ఏంటంటే, ఇప్పుడు మన పురాణ ఇతిహాసాలు ఎలా చెప్తారంటే, ఇదిగోనయ్యా ఇది విషయం, ఇది నిజం, ఇది అబద్ధం, ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, వాడు చెడ్డోడు, వీడు మంచోడు అంటే మంచి చెడులు సమూహం అన్నది మన పురాణ ఇతిహాసాల్లో ఉంటుంది. మన హైందవ ధర్మంలో కూడా మిక్స్ అయి ఉంటుంది. ఇదిగో ఇలా ఉండకూడదు, అలా ఉండాలి, వాడిలాగొద్దు, వీడిలాగుండు, ఆమెలా చేయమాకు, ఈమెలా చేయమాకు, ఇలా ఉంటాయి.
అదే మీరు ఇస్లాం కానీ యూదులకు సంబంధించినటువంటిది కానీ క్రైస్తవం కానీ మీరు తీసుకోండి, వాళ్ళు ఎలా ఉంటుందంటే ఏ యుగమైనా ఏ తరమైనా ఇది ఫాలో అవ్వాల్సింది అంతే, ఇంక ఇది తప్పని వేరే చేయొద్దు అంటారు. బట్ మన దగ్గర అలా కాదు, కాలానుగుణంగా మార్పులు చెందుతూనే ఉంటుంది మన ధర్మం ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పారే సెలయేరు లాంటిది. ఏదైనా అడ్డొచ్చిందనుకోండి రూట్ మార్చుకొని వెళ్ళిపోవాలి. బట్ ఇస్లాం, క్రైస్తవం, జుడాయిజం వాటిలో వచ్చేసి ఎలా ఉంటుందంటే ఆరు నూరైనా సరే ఫాలో అవ్వాల్సిందే. హిట్లరు యూదులను ఎందుకంటే ఊచకొచ్చి చంపాడు? ఎందుకంటే వాళ్ళు అలా జుడాయిజం యూదులకు సంబంధించిన ఏదైతే పవిత్ర గ్రంథం దాన్ని తప్ప ఇంక వేరే దాన్ని ఫాలో అవ్వనన్నారు వాళ్ళు. అంటే క్రైస్తవులు చెప్పింది వాళ్ళు ఒప్పుకోని అన్నారు. అదేవిధంగా క్రైస్తవులకి ముస్లింలకి మధ్య యుద్ధాలు జరగండి, ఎందుకంటే జెరూసలేం కోసం. సో ఇలా చెప్పుకుంటూ వెళ్ళినట్టయితే ఇప్పటికీ చాలా దేశాలలో, మరీ ముఖ్యంగా చెప్పాలంటే క్రైస్తవ దేశాలు, ఇస్లాం దేశాలు మీరు ఒకసారి క్రాస్ చెక్ చేయండి, వాళ్ళు మతం విషయంలో ఎంత ఇదిగా ఉంటారు. పూర్వకాలం ఎప్పుడు రాశారో మధ్యలో మార్పులు చేర్పులు చెందినా అవే ఫాలో అయిపోతారండి. ఓల్డ్ టెస్టిమెంట్, న్యూ టెస్టిమెంట్ ఉంటాయి, ఆ నిబంధనలు ఉంటాయి, అవి ఇంకా యాజ్ is follow అయిపోతారు అంతే. మన దగ్గర అలా కాదు. స్త్రీకి సంబంధించి చదువు విషయంలో కానీ, వస్త్రధారణ విషయంలో కావచ్చు, వారు చేసే పనుల విషయంలో కావచ్చు, ఎన్ని మార్పులు చేర్పులు. అదేవిధంగా మగవారికి సంబంధించి కూడా, పాలనా పరిపాలన విషయంలో కూడా. సో సింపుల్గా వీడియో క్లోజ్ చేస్తా చూడండి. అనంత శ్రీరామ్ అనబడే ఒక వ్యక్తిని మొన్న హైందవ శంఖారావం అనే సభలో ఎవరో కానీ ఒక పావుగా వాడుకున్నారు. ఆయనకు ఒక స్క్రిప్ట్ ఇచ్చారు, దీన్ని చూసి నువ్వు చెప్పే ఎన్టీ రామారావుని తక్కువ చేయాలి. అండ్ అశ్విని దత్ కల్కి సినిమా ఆయనే కదా ప్రొడ్యూసర్, అండ్ ఆయన వచ్చేసి ఏంటి కృష్ణా జిల్లా వాడు. సో కృష్ణా జిల్లా వారిని మిగతా వారి దగ్గర తక్కువ చేసి చూపించాలన్నట్టు, అండ్ సినిమా వాళ్ళని వచ్చేసి మిగతా దగ్గర తక్కువ చేసి చూపాలన్నట్టు, మరీ ముఖ్యంగా NTR అభిమానులు ఎవరైతే ఉన్నారో NTR ని వచ్చేసి చాలామంది దేవుడిగా పూజించే వాళ్ళు ఉన్నారు, కొలిచే వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. వారిని వచ్చేసి NTR దూరం జరపాలన్నట్టు ఈ అనంత శ్రీరామ్ని ముందు పెట్టేసి ఒక గేమ్ ఆడాడు. ఆ గేమ్లో తెలియకుండా అతను పావు అయిపోయాడు. మొత్తం గేమ్ అయింది అట్టర్ ఫ్లాప్ అయింది. ఏది అనంత శ్రీరామ్కి సంబంధించి వాళ్ళు ఆడదామనుకున్న గేమ్. రిమైనింగ్ Hindu ఆ దేవాలయాలకు సంబంధించి ఎలా పరిరక్షించుకోవాలి, దేవాదాయ భూములు వచ్చేసి ఎలా పరిరక్షించుకోవాలి, అండ్ దేవాదాయ ఆలయాలను వచ్చేసి బిజినెస్ సెంటర్స్గా కాకుండా ఎలా మార్చుకోవాలి అంటే రిమైనింగ్ వాళ్ళు చెప్పున్నారు. బట్ ఆల్మోస్ట్ అవన్నీ డైవర్ట్ అయిపోయింది. బట్ అంతమంది గ్యాదర్ అవటం చూసైతే హిందువులు అన్న వాళ్ళు కానీ ఇక మీదట హైందవ ధర్మానికి సంబంధించి ఎవడు విఘాతం కలిగించలేడు, అడ్డదిడ్డంగా Hindu దేవుల మీద, హైందవ ధర్మం మీద, సనాతన ధర్మం మీద జోకులేడు ఎవడు అనేటువంటి కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది, నాకు కూడా వచ్చింది. ఎందుకంటే అన్ని లక్షల మంది రావటం అసలు ఊహించరు నేను కూడా. బిర్యానీలు బీర్లు ఏమి లేవు అక్కడ. హైందవ శంఖారావం సబ్ పెడుతున్నాం రా, సబ్ పెడుతున్నాం అయ్యా, సబ్ పెడుతున్నాం అమ్మా అంటే వచ్చేసారు ఇంకంతే. సో గొప్ప మార్పు అయితే వచ్చింది, దాన్ని స్వాగతిస్తున్నా. బట్ అనంత శ్రీరామ్ని ముందు పెట్టి ఎవరైతే గేమ్ ఆడదామని ప్లాన్ చేస్తారో వాళ్ళ గేమ్ అయితే అటర్ ఫ్లాప్ అయింది. ఈ అనంత శ్రీరామ్ని వచ్చేసి ఒక యజ్ఞానికి ఋత్విక్ అన్నట్టుగా పిలుచున్నారు. బట్ ఆ ఋత్వికుడు కాదు, ఈయన ఆ యజ్ఞంలో హవీస్ అయ్యాడు, ఈయన లోపల వేసేసారు. దాంతోనే NTR అభిమానులు సినిమాలు గట్టిగా ఆడుకుంటున్నారు ఈ అనంత శ్రీరామ్.